ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ వెరిఫికేషన్ మొదలైనది. 13 రకాల కోషనరీస్ ఉన్నాయి. ఈ వెరిఫికేషన్లో దీని గురించి పూర్తిగా తెలుసుకుందాం.
పెన్షన్దారున యొక్క స్టేటస్ ఎంచుకోండి. పెన్షన్దారుడు బ్రతికి ఉన్నాడా లేక అందుబాటులో లేడా లేక చనిపోయాడా? పెన్షన్దారుని యొక్క కుటుంబ ఆదాయము గ్రామములో 10,000 రూపాయల కన్నా పట్టణములో 12,000 రూపాయల పైన ఉందా? పెన్షన్దారుని యొక్క పొలం వివరాలు. పెన్షన్దారునికి మాగాణి 3 ఎకరాల పైన ఉందా లేక మెట్ట మాగాణి కలిపి 10 ఎకరాల పైన ఉందా? పెన్షన్దారుని యొక్క పట్టణములో 1000 గజాల కన్నా స్థలం ఉందా మరియు కుటుంబంలో ఎవరైనా ఆదాయపు పన్ను చెల్లిస్తున్నా? కుటుంబంలో రాష్ట్రము లేదా కేంద్రం ఉద్యోగస్తులు ఉన్నారా లేక గవర్నమెంట్ పెన్షనర్స్ ఉన్నారా? మరియు విద్యుత్ బిల్లు 12 నెలల బిల్లు 300 యూనిట్ల కన్నా ఎక్కువ ఉందా? మరియు పెన్షనర్కి 4 చక్రాల వాహనం ఉందా అంటే ఆటో, టాక్సీ, ట్రాక్టర్ ఇందులో మినహాయింపు ఉంటుంది. వికలాంగ పెన్షన్ అయితే డిజేబిలిటీ సర్టిఫికేట్ ఇవ్వవలసి ఉంటుంది. మరియు పెన్షనరు స్కీమ్ బేస్డ్ అయితే డబ్బు కార్మికుడు, చర్మ కార్మికుడు, నేతన్న కార్మికుడు ఇలా రకరకాల సంబంధించిన స్కీమ్స్ ఇవ్వవలసి ఉంటుంది. విడో పెన్షనర్ అయితే భర్త మరణ ధృవీకరణ పత్రం పెన్షన్ వెరిఫికేషన్ ఆఫీసర్ చెక్ చేస్తాడు. 13 రకాల పెన్షన్స్ పూర్తి అయిన తర్వాత పెన్షనది యొక్క ఫోటోను మరియు పెన్షనర్ యొక్క వేలిముద్రను తీసుకుంటాడు. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.